హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారో? మంచిగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేయండి. నీ అవ్వ ఊకే ఏందమ్మా నువ్వు నీ వారానికి ఒకసారి పొలం దగ్గరికి పోవటం, వీడియో పెట్టడం ఇదేనే పని అని అనుకుంటున్నారా? ఏం లేదండి, వీడియో తీసుకుంటూ పని అయితే చేస్తున్నాము. ఇక్కడైతే ఫామ్ ఆయిల్ తోటకైతే వచ్చినాము. ఈరోజు ఏం పని చేస్తున్నా ఏందనేది ఈ వీడియోలో చూపించుకుంటూ దాని గురించి మాట్లాడతాను. వాయిస్ ఎవరు ఇచ్చుకుంటూ మాట్లాడతాను, చూసేయండి. మరి ఏం చేస్తున్నా.
దొరికిందా? ఇప్పుడు ఎట్లా పెట్టాలి? ఆ పైపు ఇదేనా?
తీయాలి ఇది. బొక్క తెలదుగా, బొక్క ఆడుందో దొరికింది.
ఇంకా తీయాలా? దొరికిందా? బొక్క కూడా కనపడుతుందా? భలే దొరికింది. ఇంకా ఇదేనట్టు. డ్రిప్ పైపు జాయింట్ చేసి పెడుతున్నాడు అనమాట మా సార్. ఇక్కడ మొత్తం బురద బురద అయింది, ఇదే ప్రాబ్లము. జాయింట్ అయితే ఊడిపోయింది. మరి అది ఎట్లా పెడతావు బావా? ఇటన్ను లోపలికి
వాచ్ రైట్ అర్థమైంది ఇప్పుడు.
వాచరా
ఈ వాచ్
వద్దాలా? ఒత్తి దాంట్లో దాంట్లో పెట్టాలి.
ఓకే రైట్.
ఓకే అంతేనా? ఇంకో జాయింట్ అన్నావా?
తోడాలి.
రెండు ఊడిపోయినాయా? ఏ ఒక్కటే బావా?
రెండే రెండు ఉంటాయి. ఏ ప్రయోజనం
ఒక్కొక్క ఎక్కడైనా రెండు ఉంటాయా?
దొరికింది.
దొరికిందా? పక్క పక్కనే అట్టుంది రెండు. గడ్డపార అయితే ఆగమైపు పైపు పారే బెటర్ అయింది కదా.
అటపరైతే ఏం కాదు.
గడ్డపార అయితే కొంచెం టక్క టక్క ఎత్తంగా.
అట్లా కదా నిమ్మలంగా చేస్తా.
మొత్తం బురద బురద కాళ్ళు అయితే ఇంత లోపలికి దిగుతున్నాయి నీళ్ళు లీక్ కావడం వల్ల. ఇది వేసి ఇక మందేస్తాం అనమాట. ఇప్పుడు ఫస్ట్ వాచర్ పెట్టుకొని ఇంకా దాంట్లోకి చిన్న రెండు ఉంటే సరిపోతుంది. ఇందాకలా పైకి అనుకోమని చెప్పిన పాయింట్ బురద బురద ఉంది మొత్తం అంటుతుంది.
పూడిపేసి బో మోటార్ వేసినాక ఇగో ఈ రెండు జాయింట్లు ఉండాలి.
తర్వాత చూద్దాం.
ఇది వాచర్ ఒకటి, ఇది జాయింట్ చేసేది.
మట్టి ఇతను గట్టి పడుతుంది అది.
గట్టిగా ఉంటుంది, వేసేసి.
అది లెక్క.
ఎట్లా వేయాలని చెప్పిండా మా తమ్ముడు మోటరు?
ఇక్కడైతే మా ఆయన డ్రిప్ పైపులు లీక్ అయితే అవైతే జాయింట్ ఊడిపోతే జాయింట్ వేసి మొత్తం అయితే ఈ గుంట అయితే బూడిపేశారనమాట. గట్టిగా ఉండటానికి మళ్ళీ ఇబ్బంది రాకుండా ఇలా అయితే వేస్తారు. అప్పుడప్పుడు దున్నేటప్పుడు కామన్గా ఊడిపోతాయంట. అవి మనం చూసుకొని అప్పుడప్పుడు ఎక్కడ లీక్ అవుతున్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవాలంటే ఈ విషయం తెలియక మా తమ్ముడికి అలాగే వదిలేసిండు. ఇంకా సరే బావ వచ్చినాక చూసుకుంటాం లేరా మేము అనేసి అని అంటే సరేలే చూడండి మరి ఈ రోజు అయితే అనేసి చెప్పాడు. ఇంకా అందుకే ఇది కంప్లీట్గా అయితే చూసేసుకొని దీన్ని అయితే మొత్తం కప్పేసి నేను వీడియో తీసుకుంటూ తను చేసే పనికి హెల్ప్ చేసుకుంటూ వీడియో తీస్తూ పని చేయాలంటే చాలా కష్టము. అది ఇంకా వ్యవసాయం పని అంటే ఇంట్లో కిచెన్లో అయితే ఎట్లయినా పని చేసుకుంటాం, కొద్దిగా అటు ఇటు తిప్పుకుంటా కొద్దిసేపు కూర్చుంటా అట్లా చేస్తామన్నమాట. చెట్లు అయితే ఈ తీరుగున్నాయి. ఇప్పుడైతే మోటార్ అయితే వేసేసాము. ఏ చెట్లకి ఏం వాటర్ పోతున్నాయి, పోవట్లేదా లేదా, అసలు పైపులు ఎలా పెట్టుకోవాలి అనేది ఇప్పుడైతే చూపిస్తాను. పైపులు అయితే ఈజీగా పెట్టుకోవచ్చు, పెద్దగా ప్రాబ్లం ఏం లేదనమాట. చాలా వరకు చాలా వరకు అయితే చెట్లు అయితే ఇప్పుడు కొంచెం బెటరే అయినాయి. మొన్నటికి ఈ రోజుకి మీకేమైనా మార్పు కనిపిస్తే కామెంట్ చేయండి. కొన్ని చెట్లు అయితే పోయాయి. ఇక మోటార్ అయితే వేసేస్తాను.
అప్పుడు అలుగు పోసేటప్పుడు, బావి అలుగు పోసేటప్పుడు చూపించిన కదా. ఇప్పుడైతే ఇట్లా ఉన్నాయి వాటర్ బావిలో, మంచిగానే ఉన్నాయి. ఇప్పుడు కూడా నిండుగా ఉన్నాయి. ఎందుకంటే మా మా పామాయిల్ చెట్లకి సరిగ్గా వాటర్ పెట్టట్లేదు కదా, పొలానికి ఒక్కదానికే కాబట్టి బాగానే ఉన్నాయి. మొత్తం కరివేపాకు పిచ్చి పిచ్చి చెట్లన్నీ. ఇక్కడ ఇంజన్ పెట్టుకోవాలి. ఏం పడ్డది బావ? పామా కప్ప? వస్తున్నాయి వాటర్. స్టార్ట్. ఇప్పుడు ఎక్కడ తిప్పాలి? ఇటు పోతే నార్మల్ పోతాయి ఇక మళ్ళా.
లూజ్ చేసి వస్తా. కొద్దిగా కొద్దిగా
ఎక్కువ తిప్పనా?
ఇంకోండి వాటర్ వస్తున్నాయి. అప్పుడు చిన్నప్పుడు గీనే మస్తు చల్లగా ఉన్నాయి. చెప్తాను చల్లగా ఉంది. వాటర్ అయితే చెట్టు చెట్టుకైతే పడుతున్నాయి. ఇగో డ్రిప్ పైపుల నుంచి చిన్నగా స్లోగా గిట్లా పడుతుంటాయి చెట్లకి, ఎక్కువ కాదు. చూద్దాం. బంద్ చేయలే, బంద్ చేయనా, బంద్ చేయనా, బంద్ చేస్తాను నాగు, బంద్ చేసిన చూసుకుంటూ వస్తానా. ఇగో ఇట్లా పడతాయి వాటర్ అయితే డ్రిప్ పైపులో నుంచి చెట్టు మొదట్లోనే పడుతుంటాయి మంచిగా. ఇగో అన్ని చెట్లకి పడుతున్నాయా లేదా అని చూడటానికి ఇట్లా చెక్ చేస్తున్నా అనమాట. ఇగో ఇక్కడ లీక్ అయిపోయింది, ఇక్కడ ఊడిపోయింది అనమాట లింక్. వాటర్ పోతున్నాయి.
అట్లా లీక్ అయిన దగ్గరల్లా జాయింట్ చేసుకుంటూ పెట్టుకుంటూ అయితే వచ్చేసాము. చాలా వరకు చూపిస్తూనే ఉంటాం. ఇక్కడ ఒకటి కూడా జాయింట్ ఊడిపోయింది కదా, దీనికి కూడా జాయింట్ వేసేస్తున్నా అనమాట. మా వారు నాకు వేయటం రాకపోతే తను వచ్చి పెడుతున్నారు.
మంచిగా పోస్తున్నాయి అన్ని పైపుల దగ్గరనే. అటు చూసి రావాలి పై మడికి.
అన్నీ చెక్ చేసుకుని పోతున్నారు పంతులు.
చూస్తాను అదే.
మాలాగా పామ్ ఆయిల్ గురించి తెలిసి తెలియక పామ్ ఆయిల్ చెట్లు అయితే వేయకండి. పామ్ ఆయిల్ చెట్లు అనేవి చాలా కొంచెం కష్టం ఉంటుంది.
ఈసారి ఒక్కసారి పోనీరు.
వాటి నుంచి వచ్చే దిగుబడి ఎట్లుంటుందో తెలియదు.
అది ఇందాక దూరం పెడితేనేమో దూరం పెట్టినేమో అని అన్నావు, దగ్గర పెడితేనేమో దగ్గర పెట్టి.
వాటి సా వాటిని సాగు చేయడం చాలా ఇబ్బంది అనమాట. మనకి కొన్ని వ్యవసాయ పనులు తెలిసి ఉండాలి. తెలిసి లేకపోతే ప్రతి దానికి కూలోళ్ళని పెట్టి చేయించాలంటే మనం తెచ్చిన వాటికి పెట్టే వాటికి ఏమీ ఉండదనమాట.
పాదులు చేసుకుంటూ వద్దామా? పాదులు చేద్దామా?
అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ మనం చేసుకుంటే మనకి దిగుబడి అనేది వస్తుంది.
అయిపోతుంది కదా చేస్తే, తడి మీద ఉంది మంచిగా వస్తుందని.
లేకుండా అన్నీ ఈ వర్కర్స్ని పెట్టి చేసుకోవాలంటే ఏ బిజినెస్లోనైనా ఏదైనా చేయాలనుకుంటే ఫస్ట్ అయితే వర్కర్స్ని కొంచెం తగ్గించుకొని మన పని మనం చేసుకోకపోతే ఎవరు చేసుకోవాలనే ఆలోచన ఒకటి ఉంటే అప్పుడైతే ముందుకు వెళ్తాం.
ఈరోజైతే ఇలా అయితే చెట్లకైతే వాటర్ పెడుతున్నాం. వాటర్ పెట్టి మొత్తం అయితే చూపిస్తున్నాం.
తీసినాం కదా, వరాలు కాదు పాదులు తీసినాం. పాదులలో మంచిగా ఉన్నాయి ఈ చెట్టు. ఇక ఈ చెట్టు ఏమో గిట్టెటు పోతుంది తిరిగి తిరిగి. అబ్బో చెప్పులు లేకుండా నడవలేమండి మనం, కానీ చెప్పులు లేకుండా నడిస్తే బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవుతుందంట. అందుకే చెప్పులు ఇప్పినలేండి. అసలుకైతే చెప్పులు ఇప్పింది అందుకు కాదు, మర్చిపోయి వచ్చిన. వాళ్ళ మీ దగ్గర ఓవర్ యాక్షన్ కొంచెం ఓవర్ యాక్షన్ చేయాలి కదా, అంతే అంతే. ఇగో ఇట్లా పెట్టేసిన, అటు పడుతున్నాయి, ఓ అక్కడ పడుతున్నాయి వాటర్. ఇట్లయితే తిప్పేసిన ఏ దగ్గరికి పాదులు తీసింది. చూడండి ఎట్లా చేసినాయి కోళ్ళు. ఇలా కోళ్ళు బాగున్నాయి.
కోళ్ళు ఎక్కడున్న మట్టి అంతా గెలికి గెలికి అది పాదులు పాదుల్లాగా ఉంచట్లేదు.
ఈ చెట్టు మంచిగా ఊపుతాయి.
ఎందుకంటే ఊరమ్మటి భూమి కాబట్టి కోళ్ళని మనమేమి అనలేము, అవి చిన్న మేతకు వచ్చి తింటాయి కదా. ఇక ఇట్లయితే పాదులు చేసిన దగ్గర అయితే కోళ్ళు అయితే మొత్తం ఆగమాగం చేసినాయి. ఇక మొత్తానికైతే ఇక్కడ వరకు కంప్లీట్ అయిపోయింది అనమాట. చివరి నుంచి ఇక్కడ వరకు అయితే వాటర్ అన్నిటికి వస్తున్నాయా లేదా అని చెకప్ అయితే అయిపోయింది. ఇంకా వాటర్ అయితే మంచిగా వస్తున్నాయి. ఇక్కడైతే పైపు మళ్ళీ లీక్ అయిందనమాట. ఇది కూడా జాయింట్ వేసి ఇంకా చాలా వరకు అయితే చల్లగా ఉంది. ఇట్లా మట్టిలో నడిచి నడిచి కాళ్ళన్నీ రాసుకుపోయి అట్లా వాటర్కి చల్లగా తడుపుతుంటే ఎంత బాగుందో అసలు అయితే.
ఈడ ఊడింది పెట్టినా ఏ అట్లా రాని మంచిగా పడతానే.
ఇక చెప్పులు లేకుండా నడవాలంటే వామ్మో కష్టము, అంత రాళ్ళు గుచ్చుకుంటున్నాయి. అసలు నేనైతే నడవలేకపోతున్నా.
వీడియో తీసుకుంటా పని చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంది బాబు, తెలుసా. పామాయిల్ చెట్లు ఒక ఫోటో దిగుదాం పడవే.
చెట్టు బాగానే ఉంది. చెట్టు కనపడాలి.
చెట్టు కూడా కనపడుతుంది, నువ్వు అంత పైకి పోతే ఎట్ట కనపడతావు?
ఇంకా ఫోటోలకైతే రెండు ఫోటోలకి ఫోజులు ఇచ్చుకొని రెండు ఫోటోలకి పనితో పాటు ఫోటోలు వీడియోలు అన్నీ అయితే కంటిన్యూ అయితే చేస్తున్నా మొత్తానికైతే.
అక్కడైతే నీళ్ళు రావట్లేదంట. ఇంకా అది గడ్డి బాగుందండి, అది దున్నలేదు. అదే ఆ రోజు ఇక్కడ వరకు దున్నేసి వెళ్ళిపోయామండి. అది తడి ఆరలేదు అని చెప్పాను కదా, అదైతే ఇంకా ఆరలేదు. ఇక ఆరకపోతే ఆరకపోతే మళ్ళీ ఎండకు అదే ఎండిపోతుంది, ఎండాకాలం వస్తుంది కదా, ఎండకి ఎండిపోతుంది. మనం టైం ఉన్నప్పుడు కొంచెం గోద్దామనేసి ఇంకా అది అట్లుంచి ఇక డ్రిప్ పైపులు అయితే పరుస్తున్నారు మా వారైతే. ఇంకా ప్రతి ఒక్క దానికి డ్రిప్ పైపులు సరిగ్గా అన్నమా లేదా అన్ని చెట్లకు ప్రతి ఒక్క చెట్టుకి తిరిగి తిరిగి వచ్చేసినాం అనమాట. కాళ్ళు అయితే పచ్చి పుండ్లు అయినాయి, అసలు మస్తు నొప్పులు వేస్తున్నాయి నాకైతే. ఇక ఇక అంత గడ్డి ఉండేసరికి నా కళ్ళకు పోవటానికి మస్తు భయంగా ఉంది, అందుకే ఇక్కడ నిలబడి చూస్తున్నా. ఇక చాలా వరకు అయితే తిరిగిన, ఇక ఇట్లుంది గడ్డిలా వేసేస్తాడు. ఇదేంది ఇంత బురద బురద ఉంది, తడి తడి. ఈ మాడి కూడా మా పెదనాన్న వాళ్ళది మొత్తం నీళ్ళే ఉన్నాయి అలా.
పొలంలా
అందుకే నీళ్ళు లేకపోయినా ఇది మరి.
నీళ్ళు లేకపోయినా ఏం కదా కదా. మొత్తం నీళ్ళు స్ప్రింకిల్స్ అవుతున్నాయి, మంచి స్ప్రింకిల్స్ అవుతున్నాయి. ఆ చల్లటిగా నీళ్ళు పడుతుంటే భలే మంచిగా ఉన్నది, స్నానం చేస్తే బాగుండు అనిపిస్తుంది. బాడీని డ్రిప్ పైపులు ఏమంటే ఆట ఆడుతుండే అక్కడ వాటర్ తోటి. ఏం చేయాలి గట్లుంది ఆయన ఎవ్వరు పాపం ఇప్పటిదాకా పని చేసిండు. ఈ తాడి చెట్టుకైతే చిన్నప్పుడు మా నాన్న చిన్నగా ఉన్నప్పుడు, మేము చిన్నగా మస్తు చిన్నగా ఉన్నప్పుడు తాడెక్కేది ఈ చెట్టు, మస్తు ఉంటుందంట కళ్ళు. ఇక మాకు తెలిసి తెలియని వయసులో కళ్ళు తాగినా కానీ ఇక తర్వాత నాకు బాగా గుర్తొచ్చినాక ఎన్నడూ తాగలేదు. తాగినా టేస్ట్ తెలుసు, కాకపోతే పెద్ద అయినాక ఎప్పుడు తాగలే, మ్యారేజ్ అయినాక ఎప్పుడు తాగలే. ఇంకా ఒకసారి తాగాలనుకుంటున్నా ఈసారి. కానీ ఎవరు ఎక్కేటోళ్ళు లేరు. మా ఆయన నన్ను ఎక్కిద్దామంటే మా ఆయన ఎక్కేటట్టు లేడు. తాడు కుల కంపు గుచ్చుకుందని అనుకోలేదు, సడన్గా స్లిప్ అయింది అనుకుంటున్నా నేను. ఇక పోవాకు రా సార్లే, చెప్పులు కూడా వేసుకోలే నువ్వు.
పని చేసింది రెండు గంటలు కానీ మొహం అంతా బీక్క ఎట్టుంది చూడండి నా మొహం ఎంత ఘోరంగా.
ఏమైనా తినబుద్ధి అవుతుందని ముందే ఇంటికాడ నుంచి కొంచెం బోంది తెచ్చుకున్నా. పని చేస్తున్నా, వచ్చి అప్పుడప్పుడు కూర్చుంటారా, అప్పుడు గిట్ట బోంది తిని పోతాను. మళ్ళీ ఆకలి అవుతాను, బాక్స్ కూడా తెచ్చినాం. ఇంకా ఆయన ఆడ పని చేస్తున్నాం, నేనేమో తింటున్నా.
ఇంటికాడ ఉన్నప్పుడు అస్సలు ఆకలి కాదు, పొలం దగ్గరకు వచ్చిందో రాలేదో ఒకటే ఆకలి అవుతుంది. రెండు నిమిషాలు పని చేయ కూర్చొని ఇది తెచ్చుకున్న బూందీ తిన, ఇదే పని చేసిన. ఎందుకో తెలుసా ఆకలి, మరి ఏం పని చేసినా చేయకపోయినా అటు ఇటు తిరిగేసరికి ఏమో ఆకలి అవుతుంది. ఇక అన్నం ఎప్పుడు పడితే అప్పుడు తినటం కుదరదు, అందుకే బూందీ తెచ్చుకుని తింటా.
చింతకాయ తొక్కు పాలకూర టమాటా, చింతకాయ తొక్కు పాలకూర టమాటా వైట్ రైస్. ఇప్పుడైతే అన్నం తింటున్నాము, లంచ్ టైం అయింది. ఇక మా ఆయనకైతే ఈ ప్లేట్ ఇస్తా, ఇద్దరం అయితే పెట్టుకున్నాము. ఇదే ఇలా నేను తింటాను, వీళ్ళ తిని బాక్స్లో.
ఇప్పుడు బస్సు తీసుకోరా అంతా
ఎవరాలు ఆడికి పోతారు.
అరకు వాళ్ళు శ్రీ చైతన్య స్కూల్ పిల్లలు ట్రిప్ అరకు.
ఇంగో
చెప్పండి.
ఎక్కడ సార్?
సూర్యాపేట.
రేపు అత్తగారింటికి పోయినా ఏంది?
కాదు,
కాదు సార్.
పొలం పొలం పని చేస్తా. ప్రగాబాలినాను ప్రగాబాలిని కాదు కానీ బ్యాక్లో ఫైన్ టెన్ ఎంజీ అని ఉంటుందిరా,
ఆ.
అదొక ఐదు రోజులు వేసి చూస్తావా?
నేను పోయి చూసుకుందాం చూస్తాను అసలు ఎందుకు ఎంతని.
అయితే స్పైన్ కంటే ఇక్కడ ఖమ్మంలో మంచి స్పెషలిస్ట్ అంటే శరత్ చంద్ర అని ఉండు.
ఆ.
నావనా శైలి ఉందా?
నేను హైదరాబాద్ ఉన్నాయ్యా.
గట్ల అన్నం తినేటప్పుడు ఒక రెండు ఫోన్లు వచ్చినాయి. మంచిగా మాట్లాడుకున్నాక మా ఆయన ఇక అన్నం అయితే తినడం కంప్లీట్ చేసినాక ఇక ఇరవై ఇరవై pataas అంట ఈ మందుల పేర్లు. ఇవైతే రెండు కలిపి ఇక బకెట్ నిండా పోసినాం అనమాట. అవి సగం ఇవి సగము. ఇక ఆయన పోస్తుంటే నేనైతే వీడియో తీస్తున్నా. వీడియో తీసేది అనేది కామన్ అనమాట. ఎందుకంటే ఈ పని చేసినాం అనేది ఒక గుర్తుంటుంది, ఒక మెమరీ ఉంటుంది, మీకు కూడా కొన్ని విషయాలు చెప్పినట్టు ఉంటుందని ఈ వీడియోస్ అయితే తీస్తున్నాను. చాలా వరకు అయితే తెలియని వాళ్ళ గురించి ఇది ఒక farming అనేది తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. మాకు కూడా తెలిసి తెలియక రాంగ్ స్టెప్ వేసినామని మేము అనుకున్నాము. మరి మాలాంటి వాళ్ళు ఎంతమంది ఇబ్బంది పడతారు ఇలా ఫామ్ ఆయిల్ వేసి అనేది కూడా కామెంట్ చేయండి. ఫామ్ ఆయిల్ వేయటం చాలా మంచిదిలే కానీ అంటే దాని గురించి తెలుసుకోకుండా వేయటం అనేది రాంగ్ అనమాట. కొంచెం దాని గురించి తెలవాలి. ఇప్పుడిప్పుడు తెలుసుకుంటున్నాము. తెలుసుకొని ఆ పద్ధతి ఏంటో ఎలా చేయాలి అని అగ్రికల్చర్ ఆఫీసర్ కొంచెం చెప్తుంటే ఆయన సలహా మేరకు మేమైతే ఇలా చేస్తున్నాం అనమాట. మా అగ్రికల్చర్ ఆఫీసర్ చాలా బాగా చెప్తారు ఆయన గారు. మీ ఇది ఏ ఊరు అనేది కామెంట్ చేసి మీ ఊరి మండల మండలంలో ఉంటారు, మీకు తెలియకపోతే ఆయన ఒకసారి కన్సల్ట్ కాండి, మంచిగా చెప్తారు. చాలామంది అట్లా ఉంటారు, ఎవరో ఒకళ్ళు కానీ బాగా చెప్తాడు అనమాట మా అగ్రికల్చర్ ఆఫీసరు. ఇక మొత్తానికైతే ఈ రెండు కలిపి చెట్టు చెట్టుకైతే పోయడానికైతే సిద్ధం అవుతున్నాము ఇద్దరము. రెండు బాటిల్స్ కట్ చేసి చెరి ఒక బాటిల్లో పోసుకుంటూ చెట్టు చెట్టు చుట్టూ ఇలా అయితే పోసాము. మా వారైతే బాగా బకెట్ పట్టుకొని తిరుగుతున్నాడు, నేనైతే ఒక బాటిల్ కట్ చేసి దాని నిండా పోసుకొని ఒక రెండు చెట్లకి ఒక రెండు దోశలు వేయాలంట ఒక్కొక్క చెట్టుకి, అంతే కదా బావా? ఆ రెండు దోశలు వేయాలంటే చెట్టు చెట్టుకి. ఇక అట్లయితే వేసుకుంటే చెట్టు చెట్టుకైతే తిరిగి అయితే మొత్తం వేసేసాము. అంటే ఏంటంటే చెట్టు చెట్టుకు ప్రతి చెట్టుకి ఇలా వేసామని వీడియో అయితే తీయలేదు కానీ మీకైతే చెప్తున్నాను. ఈ రెండు మందులైతే ఇలా ఒక పట్టల పోసి కలిపి వేసేసాము. చాలా అసలు ఈరోజైతే ఇక మళ్ళీ ఈ పనంతా అయిపోని మళ్ళీ మనం ఇంక ఖమ్మం వెళ్ళాలి కదా, మళ్ళీ కంప్లీట్ చేసుకోవాలి అని ఫాస్ట్ ఫాస్ట్గా వన్ అవర్ అయితే టూ అవర్స్ అయితే వాటర్ పెట్టినాం. టూ అవర్స్ వాటర్ పెట్టిన తర్వాత ఈ మందులనే వేసాము. ఒక రోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ వాటర్ పెట్టాలంట చెట్లకైతే, అప్పుడైతే చెట్లు అయితే బాగుంటాయంట.
ఇంకా నెక్స్ట్ మిగతా మిగిలిన ఇవి కలిపిన వరకు ఈ చెట్లన్నిటికి వచ్చినాయి అనమాట. మళ్ళీ ఒక పదిహేను రోజులకి మళ్ళీ ఇలా మందేస్తే చెట్లు అనేవి మంచిగా ఉంటాయి అనమాట. ఇంకో చెట్టు చుట్టూ అయితే ఇలా పోసేసాము. ఇంకా పోస్తున్నా కదా, చూ పోసే చూపిస్తున్నా. చెట్టు చుట్టూ ఇలా అయితే పోసేసుకొని ఒక టూ డేస్ ఆగి వాటర్ పెడితే చెట్టుకు అనేది ఆ మందు బాగా పట్టిద్దంట. అది వాటర్ వాటర్ అవుతూనే ఉంటుంది, కరిగిపోయినట్టు అవుతుంది అనమాట మందులు. ఇక ఇట్లా చెట్టు చుట్టూ ఉన్న గడ్డి పీక్కుంటా మందు అయితే కంప్లీట్గా వేసేసాము. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది ఒకసారి అయితే కామెంట్ చేయండి. నా చేతులు చూడండి ఎంత ఘోరంగా ఎట్లున్నాయో. ఇక గ్లౌజులు వేసుకోవడం మర్చిపోయినా, నెక్స్ట్ టైం అయితే గ్లౌజులు తెచ్చుకోవాలి మందు వేసేటప్పుడు. ఐడియా లేదనమాట గ్లౌజులు తెచ్చుకోవాలనేది. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించింది, మంచి మంచి వ్యవసాయ వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి. ఫామ్ ఆయిల్ గురించి వీడియో పెట్టడానికి ట్రై చేస్తా, మీరు అయితే నన్ను అయితే సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో వన్ వీక్ దాటిపోయింది వీడియో పెట్టక, అయ్యో వీడియో పెట్టలేదు కదా అని ఇప్పుడు గుర్తొచ్చింది. ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అయితే పెట్టడానికి ట్రై చేస్తున్నాను అనమాట. ఇంకా ఓకే అండి, మళ్ళీ ఒక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. Bye bye. ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది ఈరోజు. మళ్ళీ ఒక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం.